నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రత కోసం. మీరు చూస్తున్నది ఈ ప్లేస్ ఏ వనము కాదు, లేకపోతే అడవి కాదు, సాక్షాత్ తిరుపతిలో మొట్టమొదటి భజన గుడి. మన ఇప్పుడు చెప్తున్నటువంటి గాంధీ రోడ్డు అని ఏదైతే అంటున్నామో ఆ గాంధీ రోడ్లో ఉన్నటువంటి శ్రీరాముని గుడి, అలాగే వెంకటేశ్వర స్వామి గుడి. అది ఆ వెంకటేశ్వర స్వామి గుడి పైన భాగంలో నేను నిలబడి ఉన్నాను. ఎంత దారుణంగా ఉందంటే మెద్ది పైన రావి చెట్లు, ఈ మొ చెట్లన్నీ మొలిచి ఉన్నాయి. ఈ మెద్ది పైన మొలిచిన చెట్లు పైనుంచి కిందకి దిగి కింద ఉన్నటువంటి స్లాబ్ను కూడా పడేశాయి. దీన్ని మెయింటెనెన్స్ చేయాల్సింది TTD వారు. TTD వారి యొక్క నిర్లక్ష్యం చూడండి ఏ విధంగా ఉందో. TTD వారికి కనీసం ఎక్కడో ఎక్కడెక్కడో దేశమంతా గుళ్ళు ఉన్నాయి, ఎక్కడో కొత్త గుళ్ళు కడతాం అంటున్నారే కానీ తిరుపతి పవిత్రతని, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతని చాటింది భక్తులకి నిలయమైనటువంటి ఈ భజన గుడులు ఏవైతే ఉన్నాయో ఒక్క భజన గుడి మీద కూడా TTD దృష్టి పెట్టలేదు. ఇది మొట్టమొదటి భజన గుడి. దీని పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో. లోపల ఎంత అద్భుతంగా ఉందంటే కలప అదంతా కూడా. కానీ ఈ చెట్లు వేర్లు పైనుంచి కిందకి దిగిపోయి ఉన్నాయి. కిందకి దిగి ఆ చెట్టు వేర్లన్నీ వచ్చి ఆ స్లాబ్ని ఆ పడేసి చాలా బాధగా ఉంది చెప్పడానికి కూడా, అంత ఘోరంగా ఉంది. TTD వారి అండర్లో ఉన్నటువంటి ఈ గుడిని ఇంత నిర్లక్ష్యంగా వదిలేయడం చాలా బాధాకరం. చూడండి పైన చెట్లు ఏ విధంగా వేర్లు కిందకు వచ్చాయో. ఆ వేర్లు రావడం ద్వారా అక్కడ ఉన్నటువంటి స్లాబ్ అంతా కూడా కింద పడి ఈ బిల్డింగ్ కూడా ఎప్పుడు పడిపోతుందనే స్థాయిలో ఉంది. కానీ చాలా గట్టిగానే ఉంది. పైకి ఎక్కి చూసాము. దయచేసి తిరుపతి ప్రజలంతా నేను వేడుకుంటున్నా, మనం వచ్చే ఆదివారం ఇరవై ఆరవ తేదీన ఉదయం ఏడు గంటలకి తిరుపతిలో ప్రతి ఒక్కరు భక్తులు అందరూ అక్కడికి వచ్చి దయచేసి ఆ వ్యర్థాలన్నింటినీ తొలగించి మన తిరుపతిలో మొట్టమొదటి భజన గుడి యొక్క పూర్వ వైభవాన్ని తీసుకురావాలని నేను ప్రార్థిస్తున్నా. TTD వారు కూడా నా యొక్క వీడియోని చూస్తూ ఉంటే దయచేసి మీరు కూడా ఆ రోజున లేకపోతే దానికన్నా కుదిరితే ముందే మీరు దాన్ని రెడీ చేయండి. దయచేసి తిరుపతిలో ఒకప్పుడు ప్రతిరోజు సాయంత్రం పూట శ్రీరామ భజనలతో, గోవింద భజనలతో మారుమోగుతూ ఉండేది. అలాంటిది ఇప్పుడు ప్రతి భజన గుడి కావచ్చు, మండపం కావచ్చు, ఈ విధంగా శిథిలావస్థకు చేరుకునే ప్రతి ఒక్కటి. దయచేసి మళ్ళీ తిరుపతిలో ఈ పూర్వ వైభవం రావాలి, భక్తులతో కలకల్లాడాలి, రామ భజన, వెంకటేశ్వర స్వామి గోవింద నామ నామాలతో మళ్ళీ విరాజిల్లాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు రండి. ఈ గుడిని మనం శుభ్రం చేసుకుందాం, మళ్ళీ పూర్వ వైభవాన్ని ఈ గుడికి తీసుకొద్దాం, ఈ చెత్త చెదారాన్ని అంతా తొలగిద్దాం. బాధేస్తుంది గరుడు విగ్రహం చూసినా కానీ. చూడండి రెక్కలు కూడా తెగిపోయి పైన పడేస్తున్నారు. చాలా బాధాకరం. TTD వారు ఇంకైనా మేలుకొని కొత్త గుడులు కట్టడం కాదు, దయచేసి పూర్వ వైభవం కలిగినటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి గుడుల్ని శుభ్రం చేసుకుందాం, కాపాడుకుందాం, పూర్వ వైభవాన్ని తీసుకొద్దాం. ఓం నమ శివాయ. గోవిందా గోవిందా.
పవి తిరుమల తిరుపతి పవిత్రత కోసం ప్రతి ఒక్కరూ, తిరుపతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కదలి రావాలి. మనమే కాపాడుకోవాలి మన తిరుమలని, మన తిరుపతిని, మన గుడుల్ని మనమే రక్షించుకోవాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కదం తొక్కి ముందుకు రండి. ఆదివారం ఏడు గంటలకి మనం ఇక్కడ కలుస్తున్నాం. దీన్ని మనం శుభ్రం చేస్తున్నాం. ఈ గుడి గురించి మన కార్పొరేటర్ నరసింహన్న గారే మాకు దృష్టికి తీసుకొచ్చారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశాము ఈ గుడిలో. ఒకసారి ఆయన్ని అడుగుదాం ఆయన మాటల్లో. అలాగే స్థానికులు, గుడికి ఎదురుగా ఉన్నటువంటి షాపు యజమాని ఆయన కూడా మనము అడుగుదాం ఏంటి దీని యొక్క పరిస్థితి అని. కానీ మర్చిపోవద్దండి, ఆదివారం ఉదయం ఏడు గంటలకి గాంధీ రోడ్లో ఈ గుడి దగ్గరికి రావాలి భక్తులందరూ. మనం
ఇప్పుడు గుడి సమస్యని మా దృష్టికి తీసుకొచ్చేటువంటి నరసింహాన్న గారు ఇక్కడే ఉన్నారు. ఆ భక్తితో దైవ దైవ అనుగ్రహంతో ఇప్పుడు ఆయన ఈ గుడి సమస్యను చూసి ఇది ఇలా ఉందని మా దృష్టికి తీసుకొచ్చారు. ఒక కార్పొరేటర్ గా, ఒక భక్తుడుగా ఆయన దీనిపైన ఉన్నటువంటి కేసు కావచ్చు, ఏదైనా దాని విషయాలు ఏం చెప్తారో విందాం. అన్న, మీ ఏంటి ఇది గుడికి సంబంధించిన కేసు విషయం ఏంటి?
యాక్చువల్గా ఇది మా వార్డు కాదు, పొన్నాల చంద్ర అన్న వార్డు. అయినా కూడా దైవ సేవకు ఎప్పుడు అన్న ఎటువంటి అడ్డాలు చెప్పరు కాబట్టి కలగ చేసుకోవడం జరిగింది. విషయం ఏంటంటే ఇది పెద్ద కేసు అన్నట్టు అది పెద్ద కేసు కూడా ఏమీ కాదు. నేను పూర్తిగా విచారించాను. గుడిని నిజంగా పునర్వైభవానికి తేవాలి అని అనుకుంటే ఎవరైనా కూడా ఈ కేసు అనేది పెద్ద సమస్య కాదు. మనమే ఆఫ్ the record కూర్చొని సమస్యను పరిష్కరించవచ్చు. కేసు వాటికి కేసు ఉన్నా కూడా సరే దేవుణ్ణి ఇలా తిరుపతి లాంటి టెంపుల్ టౌన్లో, తిరుపతి లాంటి ప్రాశస్త్యమైన గుడులున్న ఈ ప్రదేశంలో, అందున గాంధీ రోడ్డులో, తిరుపతి నడిబొడ్డులో, అందున నేను విచారిస్తే ఇంకొక విషయం ఏం తెలిసిందంటే తిరుపతిలో మొట్టమొదటి భజన మందిరం ఇదే. ఇక్కడ త్యాగరాజ ఉత్సవాలు కానీ, అంగరంగ వైభవంగా ధనుర్మాసంలో భజనలు కానీ చాలా గొప్పగా జరిగేటువంటి ఇక్కడున్న పాత చరిత్రకారులందరూ కూడా చెప్పారు. నిజంగా కూడా రాముల వారి గుడి మొదటిది, తర్వాత వెంకటేశ్వర స్వామి పటం పెట్టి ఆరాధిస్తూ వచ్చారు. నిజంగా చెప్పాలంటే పైన గరుడ రెక్కలు కానీ, ఎక్కడో చరిత్రలో వింటాం మనం రెక్కలు విరిగిపోయిన జటాయువు అని, ఇంకొకటి ఇంకొకటి అని. మన కళ్ళ ముందరే గరుడ విగ్రహాలకి రెండింటికి రెండు రెక్కలు విరిగిపోయినాయి. చాలా దారుణమైన పరిస్థితి. అందున సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న ఇటువంటి తిరుపతిలో ఇలాంటి ఆలయం నడిబొడ్డున ఇలాంటి దుస్థితిలో ఉండడం అందరికీ అవమానం. స్వామివారి భక్తులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి కలిసి రండి. ప్రభుత్వంతో మనం చేసే పని మన వినతులు మనం ఇద్దాం. స్వయంగా మనం ఏం చేయగలమో ఈ గుడికి మన వంతు సాయంగా కనీసం శుభ్రపరిచి శుభ్రంగా ఉంచడం మన చేతనైన పనే. కాబట్టి నేను ఈ సందర్భంగా జన్ కిరణ్ ద్వారా గారి ద్వారా నేను పిలిపిస్తున్నాను, అందరూ స్వచ్ఛందంగా రండి. ఒక తేదీ చెప్తారు కిరణ్ గారు. మనం అందరం కలిసి ఈ గుడిని బాగు చేద్దాం. దాని తరువాత ప్రభుత్వమే ముందుకు వస్తుంది అనేది నా ప్రగాఢ విశ్వాసం.
Thank you.
Umapathi Reddy, ఈ దేవాలయానికి ఎదురుగా మారుతి హార్డ్వేర్స్ యజమానిని. నేను చిన్నప్పుడు నుంచి ఇక్కడ నాయి బ్రాహ్మణులచే హరికథా కాలక్షేపము, పాట కచేరీలు, భజనలు ప్రతి వారము జరిగేది. హరికథా కాలక్షేపము, ఈ గాన కచేరీలు, పాట కచేరీలు ఇవి సంవత్సరానికి ఒకసారి పన్నెండు రోజుల పాటు బ్రహ్మాండంగా జరిపించేవారు. ఇప్పుడు అది కాలక్రమేణా కనుమరుగైపోయి దాని ఇక్కడ నుంచి టీటీడీ నుంచి కూడా దీనికి నిధులు వచ్చేటివి ఇప్పుడు రావడం లేదు, నిలిపేశారు. ఇది మంగళ కులస్తులు నాయి బ్రాహ్మణులది కొంతమంది కలిసి ఒక కుటుంబం కలిసి దీనిని టీటీడీకి దానానికి ఇచ్చేశారు. వాళ్ళలో వాళ్ళు కుమ్ముక్కయ్యి, అంటే వాళ్ళ వాళ్ళ మధ్యలో గొడవలు అయ్యి కోర్టుకు వెళ్ళింది ఈ కేసు. లేదంటే ఎప్పుడో టీటీడీ దీన్ని చర్యలు చేసి ఈ పడి పడిపోయింది. ఇప్పుడు గుడి కూడా మొత్తము పైనుంచి కూలు పడిపోయి మట్టంతా పడిపోయి పైన రాగి చెట్లు మొత్తం చెక్కులు మొత్తం మొలిచిపోయినాయి, దీనస్థితికి వచ్చేసింది. కాబట్టి దీనిని మళ్ళా టీటీడీ వాళ్ళు తలుచుకో అలుచుకొని పునరుద్ధరించి దేవాలయాన్ని ప్రతిష్ఠింపజేయాలని మేమందరం కోరుకుంటున్నాము. గతంలో పాలక మండలి సభ్యులకు పశుపతి గోపీనాథ్ ద్వారా కూడా తెలియజేశాము. చాలా మంది ఎన్నోసార్లు మెమోరాండాలు ఇచ్చాము. గత సంవత్సరం పాత ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. కానీ ఎవరు కానీ దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. టీటీడీ అధికారులు మేమే స్వయంగా వెళ్ళి చెప్తే దీని మీద కోర్టులో కేసు నడుస్తుంది, కొద్ది రోజులు ఆగండి అని చెప్పారు. ఎవరో ఒకరు ఇద్దరు దీన్ని మీద ఆ కులస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ వల్ల వాళ్ళ తదనంతరం ఇది చర్యలు చేపడతామని టీటీడీ వారు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడైనా సరే ఈ పాలక మండలి ఏదో దేవుణ్ణి ప్రతిష్ఠించాలని చూస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ ఉండేది వెంకటేశ్వర స్వామి. తర్వాత అదే స్థితిలో అదే స్థానంలో మరి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలని మేమందరం కోరుకుంటున్నాము.
భజనలు ఎ- ఎప్పుడు జరిగాయంటే
త్యాగరాజ ఉత్సవంలో బ్రహ్మాండంగా జరిపించేవాళ్ళు. ఒక సంవత్సరానికి పన్నెండు రోజులు జరిపించేవాళ్ళు. దీనికి టీటీడీ నిధులు సమకూరుస్తున్నాయి. ఇప్పుడు అవన్నీ ఆపేసింది టీటీడీ.
ఇక్కడ భజనలు అయిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్నా?
దాదాపు ఇప్పుడు భజనలు ఆపేసి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు జరుగుతుంది. ఏడెనిమిది సంవత్సరాలు అయిపోయింది. గుడి కూలపడిపోయి మిద్దంతా పైకప్పు అంతా పడిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది పాత బిల్డింగు, ఎప్పుడైనా కూలిపోయేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి దాని కింద వీధి బండి వ్యాపారస్తులు కూర్చుంటారు. వాళ్ళకు కూడా ఏదైనా ప్రమాదం జరగచ్చు. టీటీడీ అధికారులు వచ్చి వాళ్ళని కూడా లేమని చెప్పారు, ఆడంతా ఏమి పెట్టదని చెప్పారు. కానీ వీళ్ళు వీధి వ్యాపారస్తులు ఆడే కూర్చుంటున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి సార్. కాబట్టి పాలక మండలి సభ్యులు, టీటీడీ వారు దయ ఉంచి ఈ గుడిని పునరుద్ధరించి మళ్ళీ అందరికీ భక్తులకి కనువిందు చేయాలని మేము కోరుకుంటున్నాం.